ప్రభావతితో కామాక్షి ఇలా అంటూ ఉంటుంది, వదినా నీకు ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళేమో కోటీశ్వరులు, కానీ ఒక కోడలు పూలమ్ముకుంటుంది. ఈ ముగ్గురులో నిన్ను బాగా చూసుకునేది మీనానే అని నాకు అనిపిస్తుంది వదినా. నువ్వే పొరపాటు పడుతున్నావేమో, మీనాని నువ్వు దూరం పెడుతున్నావు. ఎందుకైనా మంచిది, తనతో నువ్వు దగ్గరగా ఉండడమే మంచిది. రేపటి రోజున నిన్ను అన్ని విధాలుగా తనే ఆదుకుంటుందేమోనని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది వదినా అని కామాక్షి అనడంతో, ఆపుతావా నీ వెధవ సలహాలు ఇక్కడ ఎవ్వరు అడగలేదు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు తెలిస్తే నిన్నెందుకు నమ్ముతాను అని ప్రభావతి అనడంతో, అయ్యో వదినా నీకు అర్థం కావడం లేదు, నేను కూడా నీలాగా మొదట్లో అలాగే అనుకున్నాను. కానీ రోహిణి శృతి నిన్నంతగా పట్టించుకోరు, నీ దగ్గర భయం అని నటిస్తున్నారు. కానీ నిజమైన ప్రేమ మీనాకే ఉందని నాకు అనిపిస్తుంది వదినా అని అంటే, అబద్ధం, అదంతా అబద్ధం, అది నిన్ను కూడా మార్చేసిందా? ఓ ఇంటికొచ్చినప్పుడు వేడి వేడి పూరీలు గారెలు పకోడీలు చేసిస్తుంది కదా, అవి తిని తిని దాని పార్టీకి వెళ్ళిపోయావు నువ్వు, కానీ నేను అలా కాదు అని అంటుంది. వదినా ఇద్దరం ఓ పందెం వేసుకుందామా? మీనాకి నువ్వంటే ఇష్టమో, లేదంటే నీ కోడలు శృతిని వదిలే, తను చిన్నపిల్ల కొత్తగా వచ్చింది కాబట్టే తనని ఇందులో మనం పక్కనుంచుదాం, రోహిణినే ఈ పందెంలో తీసుకుందాం. రోహిణికి నీ మీద ఎంత ప్రేమ ఉందో మీనాకి ఎంత ప్రేమ ఉందో ఓ చిన్న పందెం చేసుకుందాం వదినగారు అని అనగానే, ఏంటో చెప్పు అని అంటుంది. ఓ పంచేయి, నువ్వు కాలు చేరి మెట్ల మీద నుంచి కింద పడిపోయినట్టు నటించు. అలా మెల్లగా నాజూగ్గా పడిపోయి తలకి పెద్ద దెబ్బ తగిలి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినట్టు నటించు. అప్పుడు మీనా నిన్ను ఎలా చూసుకుంటుంది, రోహిణి ఎలా చూసుకుంటుందో నీకే అర్థమైపోతుంది. పూర్తిగా ఒంటి మీద స్పృహ ఉంటుంది కాబట్టే నువ్వు ఇద్దరు నటనలో నిజమెంత అబద్ధం ఎంత అని తెలుసుకోవచ్చు అని అంటే, సరే అలాగే చేద్దాం, కానీ రోహిణికి నేనంటే ప్రాణం, తనకి తల్లి లేదు కదా, నన్ను తల్లిలాగా చూసుకుంటుంది, నీకే అర్థం కావడం లేదు, ఈ పకోడీలు బజ్జీలు తిని తన పక్క మాట్లాడుతున్నావని రుజువు చేస్తా అని అంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి మొదలు పెడదామా గేము అని అంటే సరే అని అంటుంది. ఇక ఆ ఇంట్లో అందరూ ఉండగా ప్రభావతి మెట్ల మీద నుంచి నడుస్తూ నడుస్తూ వయ్యారంగా ఏదో దెబ్బ తగలకపోయినా తగిలినట్టు జారిపడి కింద పడిపోతుంది. అమ్మో నొప్పి, తలకాయ బద్దలైపోయింది అని చెప్పేసి ఒక్కసారిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్న వాళ్ళందరూ కూడా గుమిగూడతారు. అయ్యో అత్తయ్య గారు ఏమైంది ఏమైంది అంటూ మీనా అడుగుతుంది. అమ్మా అమ్మా అంటూ కంగారు పడిపోతాడు బాలు. ఇక సత్యం ప్రభా ప్రభా ఏమైంది ప్రభా అంటూ తను, రోహిణి మనోజ్ అందరూ కూడా అంటారు.
ఇంకా బాలు అయితే చాలా ఏడుస్తాడు. అమ్మా ఏమైందమ్మా, మాట్లాడమ్మా, పలుకమ్మా, నీకేదో చాలా పెద్ద ప్రమాదమే జరిగిందనిపిస్తుంది, నా గుండె ముక్కలైపోతుందమ్మా, నన్ను తిట్టమ్మా, నన్ను కొట్టు, అంతేకాని నువ్వు ఇలా అయిపోతే నేను భరించలేను, నీకంటే ముందు ఒక్క క్షణం నా గుండె ఆగిపోతే బాగుండనిపిస్తుంది, అమ్మా లే అమ్మా అంటూ ఆడపిల్ల ఏడ్చినట్టు బాలు ఏడుస్తూ, నాన్న అమ్మ కళ్ళు తెరవట్లేదు నాన్న, అమ్మ ఇలా పడిపోయే ఉంది, అమ్మకేమీ జరగదు కదా, ఏదైనా జరగరానిది జరిగితే అంటూ ఆడపిల్లలా ఏడుస్తూ ఉంటాడు. మనోజ్ మాత్రం అమ్మా అమ్మా లే అమ్మా, ఇక్కడ అందరం ఇంత కంగారు పడుతుంటే ఏదో చిన్న దెబ్బ తగిలితే అలా నువ్వు లేవేంటి, నేను చూస్తూనే ఉన్నాను, మెట్ల మీద నుంచి పడిపోయావు, 2 మెట్ల మీద నుంచేగా పడిపోయావు, అంత పెద్ద దెబ్బ ఎలా తగులుతుంది, ఒకవేళ పెద్ద దెబ్బ తగిలితే తగిలిందని నువ్వు చెప్పుకుంటూ పడిపోవడం ఏంటమ్మా, ఏదో కొంచెం సోయి తప్పావు కానీ నీ ప్రాణాలకేం ప్రమాదం లేదు, లే అమ్మా అని అంటాడు. ఇక తరువాత మీనా, అత్తయ్య గారు అత్తయ్య గారు లేవండి అత్తయ్య గారు, ఏవండి ఇంకా ఆలస్యం చేస్తారేంటండి, వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయండి, అత్తయ్య గారిని హాస్పిటల్కి తీసుకువెళ్దాము, ఇంట్లో టైంకి డబ్బు కూడా లేదు, ముందు ఏదో ఒకటి చేసి ముందు అత్తయ్య గారిని హాస్పిటల్లో జాయిన్ చేశాక డబ్బులు ఎవరినో ఒకరిని బ్రతిమాలి, అవసరమైతే నేను కొన్న కార్నే మళ్ళీ మరోసారి అమ్మేసి ఆ డబ్బుతో అయినా అత్తయ్య గారిని బ్రతికించుకోవాలి అని అంటూ ఉంటుంది. ఇక సత్యం, అమ్మ మీనా ఏం చేయాలో నాకు తెలియట్లేదమ్మా, ఒక్కసారిగా మీ అత్తయ్య గారు అలా పడిపోయేసరికి నా కాలు చేతులు ఆడటం లేదు అని అంటే, మామయ్య గారు మీరు ధైర్యంగా ఉండండి, ఏది ఏమైనా అత్తయ్య గారిని రక్షించుకుందాము, అత్తయ్య గారికి ఎలాంటి ప్రమాదం జరగదు, అత్తయ్య గారు ఖచ్చితంగా క్షేమంగా ఉంటారు అని ధైర్యం చెప్తుంది. ఇక రోహిణి ఆంటీ ఆంటీ అంటూ ఒక 2 సార్లు మాత్రమే పిలుస్తుంది. పిలిచి, అయ్యో మనోజ్, ఈరోజు పార్లర్లో అర్జెంటుగా బ్రైడల్ మేకప్ చేయాలి, అత్తయ్యకేమో ఇలా జరిగింది, తనకి ఓ 2 గంటల్లో పెళ్ళి, ఇప్పుడు కానీ నేను తనకి మేకప్ చేయకపోతే నన్ను ఇంటికొచ్చి కొట్టినా కొడతారు, కాబట్టే నేను వెళ్ళాలి మనోజ్, ఏదైనా అత్యవసరమైతే ఫోన్ చేయి, మేకప్ చేసేసి నేను వచ్చేస్తాను, నేను వెళ్తాను మామయ్య గారండి, నా పరిస్థితి అటువంటిది, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి మేకప్ చేయకపోతే పీటల మీద పెళ్ళి ఆగిపోయి నన్ను తన్నడానికి ఇంటికి వస్తారు మామయ్య గారు అని అంటుంది. ఇక సత్యం ఏమీ చెప్పలేని పరిస్థితిలో తలకాయ ఊపుతాడు. సరే అమ్మా, నువ్వు ఇబ్బంది పడే పరిస్థితి వద్దు అన్నట్టుగా మీనా ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి అని అంటే, ఏం అవసరం లేదు రోహిణి, మేమున్నాం కదా, మేం చూసుకుంటాము. అమ్మ అంటే ఆయనకి పంచ ప్రాణాలు, తన ప్రాణం వడ్డేసైనా కూడా అత్తయ్య గారిని కాపాడుకుంటాము, ఎవరి సాయం మాకు అక్కర్లేదు అని చెప్పేసి అంబులెన్స్కి కాల్ చేయమని చెప్తే ఇక బాలు ఏడుస్తూనే అంబులెన్స్కి కాల్ చేయబోతూ ఉండగా ఇంతలోపు కామాక్షి, ఆ బాలు బాలు ఆగు ఆగు, కాలు కొంచెం కదులుతుంది, ఆ ఇదిగిదిగో చెయ్యి కూడా కదులుతుంది, అదిగో కొంచెం ఊపిరి కూడా తీసుకుంటుంది, ప్రమాదమేమీ లేనట్టుంది, నువ్వు కాసేపు ఆగు అని అంబులెన్స్కి కాల్ చేయనివ్వకుండా మెల్లమెల్లగా ప్రభావతి కొంచెం కొంచెం కోలుకునేలాగా హింట్ ఇచ్చి తను కోలుకునేటట్టు చేస్తుంది. ఇక తర్వాత నాకేమైంది, ఎక్కడున్నాను నేను అంటూ ప్రభావతి లేచి కూర్చుంటే, అమ్మా నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా, అయినా కూడా హాస్పిటల్కి వెళ్ళాలి, ఒక్కసారి వెళ్ళి అన్ని టెస్టులు చేయించాలి, అమ్మకి ఎక్కడ తగిలిందో ఏమో అని బాలు కంగారు పడుతూ ఉంటే కామాక్షి, అయ్యో బాలు నువ్వు కాసేపు మౌనంగా ఉండు, మీ అమ్మకేం కాలేదులే, ఏదో ఒక్కసారిగా కళ్ళు తిరిగి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది, ఇప్పుడు కోలుకుంది, హాస్పిటల్కి ఏమీ అక్కర్లేదులే, మీరు వెళ్ళండి, ఎవరికి వాళ్ళు వెళ్ళండి, అమ్మా వెళ్ళి వేడివేడిగా కాఫీ చేసి తీసుకురా అని పంపించేసి, వదినా ఇలారా ఇక్కడ కూర్చో, పాపం బాగా టెన్షన్ ఫీల్ అవుతున్నట్టున్నావు, నీ పెద్ద కోడల గురించి నీ చిన్న కోడల గురించి అవన్నీ ఆలోచనలో తల్లో పెట్టుకొని చూడు ఇప్పుడు ఏం జరిగిందో అని చెప్పి ఇండైరెక్ట్గా వేరేగా తిట్టి సోఫాలో కూర్చోబెడుతుంది. ఇక బాలు నువ్వు వెళ్ళు, మీరు కూడా వెళ్ళండి అన్నయ్య గారు, కొంచెం ఆవిడికి గాలి తగలనివ్వండి అని ముందైతే అక్కడ ఎవ్వరూ లేకుండా చేస్తుంది. చేసినాక, వదినా ఇప్పటికైనా అర్థమైందా, నీ వాళ్ళెవరో నీ కాని వాళ్ళెవరో తెలుసుకున్నావా? పాపం బాలు ఏడుస్తుంటే నా కళ్ళల్లో కన్నీరు వచ్చాయి వదినా, నిజంగా నాకు అలాంటి కొడుకుంటే ఎంత బాగుండేదో అని ఎంత బాధపడ్డానో, నాకైతే ఏడుపు అసలు తన్నుకొచ్చింది. వదినా నువ్వు చచ్చిపోతే ఎలా ఏడుస్తాడో అలా ఏడ్చాడు వదినా, కానీ ఇది నటనని పాపం తనకి తెలీదు. బాలుగడికి నువ్వంటే ఎంత ప్రేమ, అయినా వదినా నాకు తెలియక అడుగుతాను, తనంటే నీకు అసలు ఏమీ ఇష్టం ఉండదు కదా, కానీ నువ్వంటే బాలుగడికి ఎందుకంత చచ్చేంత ఇష్టం? అదే తల్లి బిడ్డ బంధం అంటే అదే అనుకుంటా. కానీ మీనా కూడా చూసావుగా, రోహిణి మేకప్ వేసుకోవాలని వెళ్ళిపోయింది, కానీ నీకు నిజంగా సేవ చేసి నీ ప్రాణాలకు వాళ్ళ ప్రాణం అడ్డేస్తానని చెప్పి నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు బాలు మీనా. ఈ విషయం నీకు చెప్పాలనే నేను ఇలా చేయమన్నాను, ఇప్పటికైనా తెలిసిందా అని అంటే, తెలిసిందిలే, కానీ ఏం ఉపయోగం, వీళ్ళ వెనుక రూపాయి కూడా ఆస్తి లేదు కదా. ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఎలా బ్రతుకుతాము? ఈ మీనా పుట్టింటి వాళ్ళు గొప్పింటి వాళ్ళైనా దాన్ని నేను ద్వేషించేదాన్ని కాదేమో. అది పేదరాలు కదా. ఈ బాలుగాడేమో కారు తోలుతూ ఉంటాడు. వీళ్ళకొచ్చే ఆదాయంలో వీళ్ళే బ్రతకలేరు. ఇక వాళ్ళ మీద నేనేం ఆధారపడతాను, వాళ్ళ గురించి నేనేం కలలు కంటాను, నా గురించి నేనేం కలలు కనేది. అందుకని వాళ్ళ మీద నాకు అంత ఇష్టం ఉండదు. అదే రోహిణి, శృతి వాళ్ళనుకో కోటీశ్వరుల బిడ్డలు కాబట్టే నాకు బాధ ఉండదు వదినా. అయినా నా బాధ అంతా నా గురించి కాదు, ఆ బాలుగడి గురించే. వాడా చిన్నప్పటి నుంచి వాడు ఎలా పెరిగాడో నాకు తెలుసు. పెళ్ళయ్యాకైనా వాడి కష్టాలు పోతాయని ఎంతో అనుకున్నాను. కానీ పూలమ్ముకునే అమ్మాయి వాడి జీవితంలోకి వచ్చింది. ఇక వాడి జీవితంలో ఎదుగుతాడన్న నమ్మకం కూడా లేదు అని మళ్ళీ అంటే, ఛీ వదిన, నీది నోరేనా? మీనా గురించి ఇంకా ఇలా ఎలా మాట్లాడాలనిపిస్తుంది నీకు? నీ ప్రాణాన్ని వాళ్ళు కాపాడారు. అలాంటి వాళ్ళకి ఏమిచ్చినా రుణం తీరదు. అంతేగాని ఎప్పుడు డబ్బు డబ్బు అంటావేంటి? ఆ డబ్బు ఏమైనా కొరుకు తింటావా? రోహిణి ఏమైనా కట్టలు కట్టలు తీసుకొచ్చి నిన్ను హాస్పిటల్లో పెట్టి నిన్ను కాపాడతానని చెప్పిందా? అవసరానికి ఉపయోగపడని కట్టలు ఎందుకు వదినా? ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో అని అంటుంది. ఇక ప్రభావతి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో ఇంకా మీనా కాఫీ చేసి, పిన్నిగారు అత్తయ్య గారిని కాసేపు మాట్లాడించకండి, అత్తయ్య గారికి అసలే అలసటగా ఉంది, అందుకే పడిపోయారు, ఆవిడ్ని ఇప్పుడు ఏమీ అనకండి అని టీ చేసి చేతిలో పెట్టి మళ్ళీ తనే తీసుకొని, అత్తయ్య నేను పట్టిస్తాను ఉండండి అత్తయ్య అని మెడ మీద చేయి వేసి భుజం మీద మరో చేత్తో కాఫీ కప్పుకు పట్టుకొని చిన్న పిల్లలకు పట్టించినట్టు కొంచెం కొంచెం ఊదుతూ మీనా పట్టించేసరికి ఆ ప్రేమకి ప్రభావతి దాసోహం అయిపోతుంది. నిజంగా నా కూతురు కూడా నన్ను ఇలా చూసుకోలేదు. నా కోడళ్ళు చూసుకుంటారనుకున్న కోడళ్ళు వాళ్ళేమో వెళ్ళిపోయారు. ఈ మీనానే నన్ను చూసుకుంటుంది అని మనసులో మీనా మీద ఆ టైంలో ప్రేమ కలుగుతుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన సత్యం, చూసావా ప్రభా, నీ కోడలు మీనాకి నువ్వంటే ఎంత ప్రేమో. ఈరోజు తనకి పూల కొట్టు మీద చాలా ఆర్డర్సే వచ్చాయి. ఎందుకంటే 2 రోజుల్లో పెళ్ళిళ్ళు లెక్కలేనన్ని ఉన్నాయి. పూల కొట్టు ఈ దరిదాపుల్లో ఎక్కడా లేదు. మీనా పూల కొట్టే మీనా పూల కొట్టు. కనీసం 10 మంది కస్టమర్స్ వచ్చారు. ఎలా లేదన్నా మరో 2 లక్షల రూపాయలు ఆదాయం వచ్చేది. కానీ బోర్డు ఏం పెట్టిందో తెలుసా? వారం రోజుల వరకు పూల కొట్టు తెరవబడదు అని పెట్టింది. తనకి డబ్బు ముఖ్యం కాదే ప్రభా, తనకి మనుషులు కావాలి, నువ్వు కావాలి ప్రభా. అందుకనే ఆ వ్యాపారాన్ని కూడా పక్కన పెట్టి నీకు సేవలు చేసి నీకు సపర్యలు చేయాలని ఇంత చేస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో ప్రభా అని అంటుంది.
అంటాడు సత్యం. ఇంకా ఆ మాటతో, ఏంటి నిజమేనా, మరో 2 లక్షలు పూల ఆర్డర్ వస్తే కాదనుకున్నావా అని అంటే, అవునత్తయ్య గారు, ఆ 2 లక్షలు ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. కానీ మీకేదైనా జరగరానిది జరిగితే కుటుంబమే పోతుంది అత్తయ్య గారు. కుటుంబంలో ఏ ఒక్కరు కూడా ఉండరు. ఒకవేళ ఉన్న ప్రాణాలతో అది జీవోత్సవంలాగా బ్రతకడమే. మీరు మాకు ముఖ్యం అత్తయ్య గారు, మేమేదే ఆధారపడి అందరం ఉన్నాము అని అనగానే ఇక మీనా ప్రేమకి మనసంతా ఉప్పొంగిపోతుంది ప్రభావతికి. ఇదిలా ఉండగా ఇంకో పక్కన రోహిణి గబగబా మేకప్ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికొచ్చేసి ఆంటీ ఆంటీ అంటూ వస్తుంది. చాలా కోపంతో మూతి ముక్కు విరిచేస్తుంది ప్రభావతి రోహిణిని చూడగానే. ఇక రోహిణి, ఆంటీ మీకోసమే వచ్చేసాను ఆంటీ, డాడీకి కాల్ చేశాను, డాడీ మలేషియా నుంచి మంచి మెడిసిన్ నీకు పంపిస్తానన్నారు, అలాగే మంచి డాక్టర్ని కూడా సజెస్ట్ చేస్తానని చెప్పారు డాడీ. మా డాడీ చెప్పారు, మీరంటే డాడీకి ఎంతో అభిమానం, మిమ్మల్ని చూడాలంటున్నారు, మిమ్మల్ని చెల్లి చెల్లి అంటున్నారు. ఇంతవరకు నా మీద కోపం మీ మీద చూపించేవాళ్ళు, మీ మీద కోపం నా మీద చూపించేవాడు. కానీ మీకు ఇలా అయింది అని తెలిసి అల్లాడిపోతున్నారు. కోట్లలో నష్టం వచ్చినా పర్లేదు కానీ వెంటనే ఫ్లైట్ ఎక్కి వచ్చి మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు అని తనకి చెప్పడంతో ప్రభావతి మళ్ళీ మరోసారి ఉబ్బి తబ్బిబ్బైపోయి, అవునా అవునా అమ్మ రోహిణి, మీ నాన్నగారు నా గురించి అంతలా ఆలోచిస్తున్నారా అని అంటే, అవునత్తయ్య గారు మీ మీద ఒట్టు అని అనబోతూ ఉండ, ఆగమ్మా ఆగు, ఈ ఒట్లు గిట్లు ఎందుకు, నోటితో చెప్తే మేమేమైనా నమ్మమా ఏంటి అని కామాక్షి అంటుంది. అంటే పిన్ని గారు అని అంటే, పిన్ని లేదు గిన్ని లేదులే కానీ వచ్చి చూసి వెళ్తే బాగుంటుంది ఆయన అని అనగానే, చెప్పాను కదా ఆంటీ కోట్లలో నష్టం వస్తుంది, అయినా పర్వాలేదు కానీ మిమ్మల్ని చూసి వెళ్తానని డాడీ పట్టుబడుతున్నారు అని అనగానే, కోట్లలో నష్టమా అని అంటుంది ప్రభావతి. అవునాంటీ, ఇప్పుడు బిజినెస్లు చేసినా ఆయన ఎన్ని స్థిరాస్తులు సంపాదించినా అవన్నీ ఎవరికాంటీ, మీ పెద్దబ్బాయి మనోజ్కే కదా. కానీ ఇప్పుడు నష్టం వచ్చినా ఆ నష్టం కూడా మనోజ్కే కదా, పోతే పోనివ్వండి, మీకంటే మాకేమీ ఎక్కువ కాదు అని అంటే, వద్దమ్మా వద్దొద్దు, ఇప్పుడు మీ డాడీ రావాల్సిన అవసరం ఏం లేదు, నాకు తగ్గిపోయింది, అంతా తగ్గిపోయింది, నాకేమీ లేదమ్మా, అంత లాస్ అయ్యి మీ డాడీ ఇక్కడికి వచ్చి అనవసరంగా ఇబ్బంది పడి ఇవ్వడం ఎందుకు, ఇంకో 10 రోజులు ఆగాక పండగ వస్తుంది కదా, అప్పుడు రమ్మని చెప్పు, ఇప్పుడు వద్దని చెప్పులే అని అనగానే, లేదంటీ మీకంటే మాకేది ఎక్కువ కాదు అని ఫోన్ తీయబోతూ ఉండగా, వద్దమ్మా వద్దు వద్దని చెప్తున్నాను కదా, నా మాట విను అని ఫోన్ చేయకుండా ఆపేస్తుంది. అమ్మయ్యా, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. లేకపోతే నేను చావు బ్రతుకుల్లో ఉంటే పార్లర్కి మేకప్ వేయడానికి వెళ్ళిపోతావా అని నా జుట్టు పట్టుకొని కొట్టేది. ఇప్పుడు ఇలా మాట్లాడకపోతే నేను చచ్చేదాన్ని. ఆంటీ, మీ దగ్గర ఎలా నడవాలో, ఎలా మాట్లాడితే మీరు లొంగుతారో మీనా, బాలు, మనోజ్, అలాగే మామయ్య గారు వీళ్ళందరికంటే నాకే ఎక్కువ తెలుసు. మీరు దేనికి లొంగరు, కేవలం డబ్బుకి మాత్రమే లొంగుతారు. అందుకనే కుక్కకి బిస్కెట్ ఎరవేసినట్టు మీకు నేను డబ్బు ఎరవేస్తూ మలేషియా మలేషియా అంటూ నా చుట్టూ తిప్పుకుంటున్నాను. నా బ్రతుకు నేను బ్రతకాలి కదా, నా స్వార్థం కూడా నేను చూసుకోవాలి కదా అత్తయ్య గారు అని మనసులో అనుకుంటుంది. ఇంకా రోహిణి. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి రకరకాల ట్విస్టులు ఉంటాయి, ఏం జరుగుతుంది, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.